హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇక్కడ సాదా బ్లౌజ్ అయితే కట్ చేద్దామండి. ఇక్కడ మార్క్స్ పెడుతుంటేనే వేరే కస్టమర్స్ అయితే వచ్చారండి. అందుకని వీడియో అనేది పక్కకు పెట్టేసి వాళ్ళకు సమాధానం చెప్పి పంపించాను. ఇప్పుడు వీడియో అనేది తీస్తున్నానండి. అందుకని మార్క్స్ అనేది మీకు అవుపిస్తున్నాయి. అయితే హ్యాండ్ పొడవు వచ్చేసి చూడండి, ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకోవాలండి. పొడవు అంటే ఒక 1 ఇంచ్ అయితే మనం ఖర్చు కోసం వదిలిపెట్టుకోవాలి, పట్టి కోసం. అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది పెడుతున్నాను. ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలండి. ఓపెన్ అనేది ఫోల్డింగ్ అనేది మనం డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి 2 హ్యాండ్స్కి వచ్చే విధంగా ఇలా వేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, చంక లూజ్ అనేది షోల్డర్ నుంచి పెట్టాం కదా, తర్వాత పైనుంచి ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకొని అక్కడ నుంచి డౌన్ అయితే చేయాలండి. ఇలా చేసిన తర్వాత మనము 2 ఇంచెస్ నుండి చంక లూజ్ వరకు హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ మనకి ఒక 2 ఇంచెస్ పీస్ అయితే చంక దగ్గర పడతాయి అని చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ ఇలా కట్ చేసుకోవాలి అంతే. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ హ్యాండ్స్ అయితే. అలాగే మీకు సాదా బ్లౌజ్ కాబట్టి ఎవరైనా ఈజీగా కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి ఇది. అందుకని మీకు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనకు హ్యాండ్స్ ఇప్పుడైతే కంప్లీట్గా వచ్చేసినాయి కదా, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనకి సైజ్ బ్లౌజ్ అయినా సరే, మెజర్మెంట్ తీసుకుంటే మెజర్మెంట్ అయినా సరే అండి. ఇలా ఇప్పుడు సైజ్ బ్లౌజ్ మనం సైజ్ బ్లౌజ్తో చూస్తున్నాం కాబట్టి బ్లౌజ్ అనేది రివర్స్ తీసుకొని ఇలా మొత్తం కంప్లీట్గా మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర వచ్చేసి ఒక పావించు పైకి, మొత్తం చుట్టూ నెక్ అంతా కూడా ఒక పావించు లోపలికి ఇలా మార్క్ చేసుకొని వీప్ కప్పు దగ్గర కూడా ఒక పావించు అయితే మనం పైకి పెట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు పెట్టుకున్నానండి. కింద వచ్చేసి మనకు హాఫ్ ఇంచు నడుము పట్టి దగ్గర, ఇక్కడ చూడండి చంక దగ్గర, ఈ చంక దగ్గర కుట్టు అనేది మనకి క్లాత్ అనేది ఎంతవరకు ఉందో అంతవరకు అయితే మార్క్ చేశాను. మీకు ఎగ్జాక్ట్గా ఇది కలిసే విధంగా ఇప్పుడు వస్తుంది చూడండి. అయితే కింద మనం ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ అయితే హైట్ చూసుకోవాలండి. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు పట్టుకొని కింద మనం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, అక్కడ వరకు అయితే చూసుకోవాలి. మనకి బ్లౌజ్ హైట్ అయితే పక్కా తెలుస్తుంది. ఇక్కడ వీప్ కప్పు కింద హాఫ్ ఇంచ్కు అక్కడ నుంచి మార్క్ చేసుకొని వీప్ కప్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు పెట్టుకుని పావు ఇంచ్ అయితే పైకి పెట్టుకోవాలి. మనకి మెడపట్టి వేసుకున్న పైపింగ్ వేసుకున్నా సరిపోతుంది ఏ బ్లౌజ్కైనా సరే అండి. ఇప్పుడు నెక్ అయితే చూస్తున్నాను వెడల్పు ఎంత ఉందనేది. నెక్ వెడల్పు కోసం అయితే ఇలా చూసుకోవాలి. అక్కడ ఒక మార్క్ అయితే చేశాను నేను. అయితే ఇక్కడ మొత్తం డబ్బా మార్క్ చేసి, అంటే డబ్బాలాగా మనము డ్రా చేసిన తర్వాత అందులో మనకి ఏ నెక్ అయితే ఆ నెక్ మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే పెడుతున్నానండి. అయితే ఇక్కడ చూడండి, పైన 5 ఇంచెస్ పెట్టాం కదా, 6 ఇంచెస్ కింద చంక డౌన్కి 6 ఇంచెస్ దగ్గర కూడా నేను నెక్ సైడ్ ఒక 5 చూశాను. 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇలా ఇది వచ్చేసి చంక డౌన్ అండి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టాను. అందులో 1 ఇంచు చంక లోతుకు మనమైతే మార్క్ చేసుకొని చూసారు కదా, ఇందాక మనం మార్క్ పాయింట్ పెట్టాం కదా, అది ఎగ్జాక్ట్గా కలిసింది. ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. మనకి చంక లూజ్ అనేది ఇలా చూసుకోవాలి, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఇలా నెక్ అండ్ చంక దగ్గర ఎగ్జాక్ట్లీగా మనకైతే వచ్చేసింది చంక లూజ్ కుట్టు. అలాగే ఇప్పుడు నడుము పట్టి కోసం ఈ హాఫ్ ఇంచ్ అయితే మనం వదులుకున్నాం కదా, 2 ఇంచెస్ ఖర్చు కోసం వదిలిపెట్టాం కదా. అయితే ఇక్కడ చూడండి, నడుము అయితే ఇలా తీసుకున్నప్పుడు 2 ఇంచెస్ తీసుకోవాలి. లేదు మేము ఉల్టా తీసుకోమండి, సీదానే మార్క్ చేస్తాము. బ్లౌజ్ అనేది అలా మార్క్ చేసినప్పుడు ఒక 3 ఇంచెస్ అంటే 1 ఇంచ్ డాట్స్కి పక్కా తీసుకోవాలండి. ఈ డాట్స్ అనేది ఇలా వేసుకున్నామంటే షేప్ అనేది బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. అయితే ఈ డాట్స్ అనేది ఇలా వెళ్ళిపోతుంది మనకి ఖర్చు, అందుకని 3 ఇంచెస్ తీసుకోవాలి. ఎప్పుడు మన బ్లౌజ్ అనేది ఉల్టా తీయనప్పుడు, ఉల్టా తీసుకున్న తర్వాత మన క్లాత్ ఎగ్జాక్ట్లీగా ఉన్నదానికన్నా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి పక్కా సరిపోతుందండి మనకి. చూడండి, ఇప్పుడు నేనైతే ఇంతేనండి, సింపుల్గా ఇలానే కట్ చేస్తాను. నేను రోజు ఎలా కట్ చేస్తానో మీకైతే అలానే చూపిస్తున్నాను సింపుల్ మెథడ్లో. అయితే ఇక్కడ చూడండి, షోల్డర్ నుంచి స్ట్రైట్గా ఈ డాట్ అయితే వేసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి అటు ఇటు ఒక హాఫ్ ఇంచు పట్టుకుంటే మనకి డాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసి, అలాగే బ్యాక్ అనేది లేవకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ కట్ చేసుకోవాలి కాబట్టి ఫ్రంట్ అయితే మనము ఇక్కడ క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గా వేసుకోవాలి క్లాత్. ఎలా అంటే మనము ఏ విధంగా చూసినా క్లాత్ అనేది మనకి క్రాస్గా ఒప్పియాలి బ్యాక్ పార్ట్ వేసిన తర్వాత. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టేసుకొని ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకొని తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకోవాలండి. సైజ్ బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా అయితే చూసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నెక్ పెడుతున్నానండి. నెక్ ఇలా ఒక పావించు మనకి ఉన్న బ్లౌజు అంటే మన సైజ్ బ్లౌజ్ కాకుండా నెక్ అయితే ఒక పావించు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా పట్టుకొని తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు ఇలా నీట్గా మార్క్ చేసుకొని చూడండి, ఈ 3 పాయింట్స్ కలవాలి మనకి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా మనకి ఫ్రంట్ అయితే వచ్చేస్తుందండి. ఉక్సులు 4 ఉక్సుల వరకు అయితే మార్క్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఫ్రంట్ సైడు కాజాపట్టి ఉక్స్ పట్టి సైడు నేను 4 ఉక్సుల వరకు అని చెప్తాను కదా, పక్కా వస్తుందండి మీకు బ్లౌజ్ అయితే కరెక్ట్గా. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి నాకు ఎలా వచ్చింది అనేది. ఈ మెథడ్లో అయితే మీకు ఎవరు చెప్పరండి. 4 ఉక్సుల ప్రాసెస్ అయితే అది ఎవరు ఇప్పటివరకు అయితే నేను చూసినంత వరకు కూడా అయితే చెప్పలేదు.
ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకైతే. ఇక్కడ చూడండి, ఫ్రంట్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. అయితే ఇక్కడ డాట్స్ ఎంత వేసుకోవాలి చెస్ట్ ఉన్న వాళ్ళకి అంటే, చెస్ట్ బాగా ఉన్న వాళ్ళకైతే 2.5 పొడవు, 2.5 వెడల్పు అయితే తీసుకోవాలండి. చంక డాట్ అయితే మనకి ఈ డాట్కి మెయిన్ డాట్కి స్ట్రైట్గా వేసుకోవాలి, అది ఒక 3 ఇంచెస్ పొడవు ఉండాలి. అలాగే కాజాపట్టి ఉక్స్ పట్టి దగ్గర వచ్చే డాట్ అయితే 1.5 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర 2 ఇంచెస్ అంటే షోల్డర్ నుంచి 2 ఇంచెస్కి డౌన్ చేసుకొని చంక దగ్గర పాయింట్ లోతు అయితే కట్ చేసుకోవాలండి. అది కూడా చంక లూజ్ వర్క్ మాత్రమే కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ షేప్ పట్టి మీకు బ్లౌజు ఎవరైతే సైజ్ ఇస్తారో వాళ్ళ సైజుని బట్టి మీకు షేప్ పట్టి అయితే పెట్టుకోండి. లేదు మాకు తెలియదు అలా అంటే ఒక 3 ఇంచెస్ పొడవు, మధ్య డౌన్ వచ్చేసి ఇప్పుడు నేను మార్క్ చేశాను కదా, ఆ మధ్య డౌన్ అనేది 2.5 ఉండాలి. ఇప్పుడు నేను కట్ చేసేది పొడవు 3 ఇంచెస్ అయితే ఉండాలండి. పొడవు 3 ఇంచెస్, మధ్యలో డౌన్ అనేది 2.5 ఉంటే మీకు పక్కా వస్తుందండి, ఎవ్వరికి అయినా సెట్ అయిపోతుంది. అంతేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతే. సింపుల్ మెథడ్లో సాదా బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.